Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకోబోయే ముందు ఈరోజు మనం డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు అండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ప్రతి ఒక్కరు రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. ఈరోజు మిర్చి దిగుమతులు అయితే సెలవండి, కానీ మార్కెట్కి అయితే అవైలబుల్స్ అయితే బాగానే వచ్చిందండి. దగ్గర దగ్గర లక్ష మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఇటు మిర్చి యార్డ్ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మనకి గూడాలలో కానీ ఏసీలలో కానీ మొత్తం చూసుకున్నట్లయితే లక్షన్నర రెండు లక్షల వరకు అయితే మిర్చి అరైవల్స్ అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. అలాగే అరైవల్స్ అయితే బాగున్నాయండి. ఎక్కువగా వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లో వస్తున్నాయి క్వాలిటీలు. అలాగే ఎక్స్పోర్టర్స్ అయితే డిమ్ ఎక్కువగా తేజ మీద అయితే డిమాండ్ చేస్తున్నారండి. తేజ మంచి క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఎక్స్పోర్టర్లు బాగా డిమాండ్ ఉందండి. మిగతా క్వాలిటీలన్నీ మార్కెట్ అయితే స్లో మార్కెట్ అనండి. ఈ వారంలో మార్కెట్ అయితే స్లోగానే ఉంది, ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అలాగే మన ప్రతిరోజు బుధవారం మార్కెట్కి దిగుమతులు అయితే సెలవు ప్రకటించడం అది జరిగింది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి మిగతా రైతులకైతే తెలియపరచగలరు. ఇది మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కొంచెం కొంతమందికి అయితే హెల్ప్ చేయండి. అలాగే చాలామంది అయితే ఎందుకంటే ఇది ప్రతి బుధవారం ఎందుకంటే ట్రాఫిక్ అయితే మిర్చి ఎక్కువగా రావడం కారణం చేత చాలా వరకు అయితే జరుగుతుందండి. అలాగే దిగుమతులు అయితే నైట్ ఎనిమిది నుంచి అయితే లోపలికి అయితే మిర్చి యార్డ్ గేట్లోకి అయితే వదులుతున్నారు. ఇది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మిర్చి యార్డ్లోకి అయితే నైట్ ఎనిమిది గంటల తర్వాతే మిర్చి యార్డ్లోకి అయితే వదులుతున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ యొక్క దృష్టిని పెట్టుకొని ప్రతి ఒక్కరు అయితే ఆ టైంలో అయితే వదలడం అయితే జరుగుతుంది మిర్చి యార్డ్లకి వాహనాలు. అలాగే ఈరోజు మనం తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు మనం పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేలు. అలాగే సుపీరియర్ క్వాలిటీ మంచి డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై వేల ఐదు వందలు అయితే ఈరోజు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ సో సీడ్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. D D super quality deluxe art మించి డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే జరిగింది మార్కెట్.
సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి సూపర్ డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహ పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే టీ త్రీ ఫోర్ వన్ అండి దేశవాళీ క్వాలిటీ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే డీలక్స్ క్వాలిటీ జరిగిందండి. ఇటు three four one deluxe Bhadrachalam చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు వరకు అయితే మార్కెట్ సేమ్ రెండు ఇంచుమించు ఒకటే మార్కెట్ అయితే జరిగిందండి. Three four one Bhadrachalam general market వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు అయితే ఎక్కువగా మార్కెట్ అయితే జరుగుతుంది. కుబేర క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. స్పార్కు షార్క్ వన్ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు అయితే జరిగింది. షార్క్ స్పార్క్ సన్నం తేజ టైప్ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు జరిగిందండి. ఆర్మూర్ క్వాలిటీ ఉన్నట్లయితే ఇంకా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల రెండు వందలు సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ జరిగిందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ వచ్చేసాయండి. డిమాండ్ అయితే లేవండి బ్యాడీ క్వాలిటీలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. Three thirty four super ten చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four super ten quality చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు అయితే మార్కెట్ జరిగిందండి. జనరల్ ఎక్కువ మార్కెట్ వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు జరిగింది. Two zero four three quality చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు. డీలక్స్ క్వాలిటీ మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. సీడ్ ఫట్కి ఇక ఎల్లో మిర్చి చూసుకున్నట్లయితే అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వేలు అయితే మార్కెట్ అయితే డీలక్స్ క్వాలిటీ ఇరవై ఒక్క వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. తేజ ఫటికి చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చి మార్కెట్ సమాచారం అనేది. అలాగే మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉండదు. ప్రతి ఒక్కరికి గమనించుకుని మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.